శనార్థనా?
శనార్థబ్బా.
కాదన్న, ఇది మీరు చాలా బాగానే గౌరవిస్తారు ఫోన్లలో మాట్లాడి.
ఓకే.
ఇప్పుడు కోకపేటలో అమ్మ బూతులు తిడుతురు.
అవును.
ప్లస్ నార్సింగ్ పిఎస్లో 15వ తారీఖు వచ్చి కేసు పెడితిరి.
ఓకే.
పెట్టిరా?
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
ఆహా, పెట్టిరా అంటున్నా.
నువ్వు చెప్పు నాకు, నేను చెప్తా. నువ్వు చెప్పినాక మొత్తం నేను చెప్తా.
పెడితిరి. పెడితిరి. మళ్ళా గౌరవంతో ఇప్పుడు మాట్లాడుతుంటారు. ఒకవైపు కొందరికి ఫోన్ చేసి ఆయన కాళ్ళు ఇరగొడతాం, వాళ్ళని అది చేస్తాం ఇది చేస్తాం అన్నట్టు ఒకవైపు.
వాస్తవంగా ఆ రోజు అంతే కోపంలో వచ్చినట్టు. కానీ ఒక కులం ఎందుకు అంటే ఇది కుల, నేను దానికి బిఫోర్ మనం 3 సార్లు మాట్లాడినాం కోకాపేట సబ్జెక్ట్లా. వద్దు భయ్యా, ఈ కులంలో పెట్టకు, ఏదున్నా సంఘంలో పెట్టు, సోషల్ మీడియా వద్దు, మనం కురుమోళ్ళము అని 3 సార్లు మాట్లాడినా, గుర్తుందిగా నీకు?
మరి మన
తర్వాత నువ్వేం చేసినావు తెలుసా?
మన జాతికి సంబంధించింది పోయి
నువ్వు అడిగినావు కదా, నేను చెప్పినాక చెప్పు. అయితే నువ్వు మళ్ళీ పెట్టినందుకు ఎవరే కానీ కులాన్ని మొడ్డగుడిపితే బాగుండదు అనే కోపంలో నేను ఆవేశంలో నా జీవితంలో ఎవరిని అరే అనను నేను, నా నోటితో భయ్యా తప్ప. నిన్ను కాదు, చిన్న పిల్లని కూడా ఏం భయ్యా అంట, నువ్వు నా గురించి అరుసుకో. అయితే నా స్టైలు, నా నేచరు, నా పద్ధతి అదన్నట్టు. కులం కోసం నీకు నాకు జాతి దుష్మని లేదు. నా ల్యాండ్ ఎకరాల ల్యాండ్ నువ్వేం దొంగిలించుకొని పోలే, నీదేం నేను, మనం పగోళం కాదు పాలోలం కాదు. నా వర్షన్ ఎప్పుడు ఇంతే ఉంటుంది. అయితే ఆ 3 సార్లు చెప్పిన తర్వాత నువ్వేం చేసినావు? పోస్ట్ చేసినావు. ఆ రోజు కూడా నీకు చారా నా మందం పైసా సేవ ఉందా ఇక్కడ చెప్పు, నువ్వెవరు, నీకు ఏం సంబంధం ఇడా అని అడిగిన దిగినాక. అవునా? నువ్వు తప్పేం చేస్తున్నావు అంటే, అవు నువ్వేం చేసినావు, వీడియో చేస్తావు, వీడియో చేస్తావు నువ్వు.
కురుమోడు గానోడు ఇక్కడికి వచ్చి ఎట్లా మాట్లాడతాడు? మరి ఇప్పుడు దొడ్డి చంద్రంకు
వీడియో ఎట్లా చేస్తావు బాయ్? ఎవరి కోసం వీడియో చేస్తున్నావు బాయ్? షోపటప్ చేయనికి వచ్చినావు ఆ రోజు. నువ్వు వీడియో చేసి ఎట్లా రెచ్చగొడతావు చెప్పు నాకు?
కాదు కాదు, దొడ్డి చంద్రంకు నువ్వు ఎట్లా వచ్చినావు?
దొంగల మధ్యలోవా మన కులపోల మధ్యలో నువ్వు?
ఇప్పుడు దొడ్డి చంద్రం ఎందుకు వచ్చిందని ఆయనను ప్రశ్నిస్తున్నారు కదా, ఆయన రావద్దా?
ఆయన నువ్వెట్లా వస్తావు బాయ్, నీకేం తక్కువైంది అన్న. నువ్వెందుకు వచ్చినావు బాయ్, నీకేం తక్కువ? ప్రతి వేదిక మీద ఆయనకు ఉన్న గౌరవమే ఉంది. చైర్మన్ అయినప్పుడు మీరు దుకాణం ఏంటో పక్కన పెట్టుకోరు, ఎవరు ఇంకో దొడ్డి కొమరయ్య మన్మడు అని చెప్పి ఈయన ఇక్కడ వచ్చిండు, ఈయనకు మనం గౌరవించుకున్నాము, ఆయన మన్మన్ పేరు మీదనే ఆయన తాత పేరు మీదనే భవనం తీసుకుంటిమి. ఇన్ని చేస్తుండగా నీకేం తక్కువైంది బాయ్, నీకేమన్నా లోటు చేసినామా అని చంద్రం అడిగింది.
అదే ఆ అడుగుతున్నప్పుడే ఆ మాటలల్లో ధోరణిలోనే తేడా ఉంది, గౌరవించడం లేదు అనే ఒక ఆలోచనతోని వీడియో చేయడం
అది పొరపాట, తప్పు, అది తప్పు.
చంద్రంను 1% చంద్రం భయ్య అంట. ఆయన మొన్న కొమరేలికి పోతే ఫ్యామిలీతో అన్న జర దర్శనం చెప్పు, నిమ్స్కి పోతే అన్న కొద్దిగా నిమ్స్లో చెప్పు, ఆయనకి ఏదున్నా నాకు చేస్తాడా లేదా అడుగు. ఆ చనువు నాకు ఆయనకు ఉంది కాబట్టి నీకేం తక్కువైంది, నువ్వెందుకు వచ్చింది?
ఆహా.
ఆయనని గ్రూప్లో స్టేట్ దాంట్లో తీసుకొని గ్రూప్లో వేసిన, ఏదున్నా మంచి చెడ్డలు ఆయన గ్రూప్లో కూడా అటాచ్ ఉంటాడు యూత్ వింగ్లో.
అయితే ఇప్పుడు ఇంకోటి 2014లో అదే 2014లో జీవో నంబర్ 9లో దొడ్డి కొమరయ్య మెమోరియల్ భవన్ అని కేసీఆర్ గారు మనకు తెలంగాణ రాగానే ఇచ్చిర్రు. ఆయన ఖుద్దుగా జీవో ఇచ్చింది ఉంది జీవో నంబర్ 9. మీరేమో మొన్న దొడ్డి కొమరయ్య భవనం దగ్గర ఏమంటారు అంటే Yegge Mallesham గారే పేరు పెట్టి ఇచ్చిర్రు అని మీరు అంటారు.
తేడా?
ఇది కోకాపేటది
అరే మరి మేము అది ఇచ్చిన పేరు పెట్టింది కానీ కేసీఆర్ దొడ్డి కొమరయ్యకు మేము ప్రపోజల్ తెలంగాణ రాష్ట్ర Kuruma Sangham ట్రస్ట్ బోర్డు లెటర్ ఇచ్చి ఏం పెట్టమంటే అది పెడతారు.
పెడతారు కాదు, ఆల్రెడీ ఆయనకు దొడ్డి కొమరయ్య
అఫీషియల్గా జీవో తెప్పించింది కూడా ఇదే Yegge Mallesham అన్న లెటర్ మీద పెట్టి, అదేం గార్డెన్ అది మన ఇబ్రాహీంపట్నం దగ్గర కన్వెన్షన్, కేటీఆర్ ద్వారా హుజురాబాద్ ఎలక్షన్ మునుగోడు ఎలక్షన్లో ఇన్ఛార్జ్గా పోయి అదే ఎలక్షన్ మీటింగ్లో ఆయనతో డిక్లేర్ చేయించుకున్నాం. రెండు కూడా సేమ్ లెటర్ మీద.
నేనేమంటున్నా అంటే 2014లోనే కేసీఆర్ గారే ఆయనకు ఉద్యమకారుడు కాబట్టి ప్రతి మూలాన ప్రతి దగ్గర ఎవరెవరు ఏ జాతిలో ఎవరు ఏది చేసిర్రు అనేది ఆయనకు గుర్తింపు ఉంది, ఆయనకు తెలుసు what is Doddi Komuraiah అని. ఆయనకు ఆయన ఒక ప్రపోజల్ ఇచ్చిన తర్వాత సంఘం నుంచి రిక్వెస్ట్ లెటర్ వెళ్తుంది, అది అఫీషియల్గా అనౌన్స్ అవుతుంది, అది జరిగింది. సరే, అదంతా ఒకవైపు అయితే మీరు ఒకవైపు ఏదైతే గౌరవంతో మాట్లాడతారు, ఇంకొక వైపు బెదిరింపు ప్లస్
ఒకటి గురునాథ్ ఒక్క నిమిషం చెప్తున్నా నీకు విను. యాజ్ ఏ బ్రదర్ లెక్క మంచిగా చెప్తున్నా. లాస్ట్ మళ్ళా ఇది వార్నింగ్ అన్న అనుకో, యాజ్ ఏ బ్రదర్గా చెప్తున్నా అనుకో. కులం గురించి నువ్వు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ రోజుకు ఒకపేటే కాదు, కులం గురించి యాంటీ చేస్తే మాత్రం నా అంత మూర్ఖుడు ఉండడు. కులంకు ఫేవర్ చేయి, నీకు పాదాభివందనం చేస్తా.
మీరు అంటున్నారు కులం గురించి కాదు వ్యతిరేకము, కులం గురించి వ్యతిరేకం కాదు, కులంలో జరుగుతున్న అరాచకం మీద వ్యతిరేకం.
ఇను నేను చెప్పింది మంచిగా గురునాథ్, నువ్వు ఏదో అనుకుంటున్నావు, ఏదో చేస్తున్నా అనుకుంటున్నావు, లేకపోతే తోపు అనుకుంటున్నావు, కానీ మంచిగా విను. కులంకి సేవ చేయి, నీకు పాదాభివందనం చేస్తా. మొన్న కూడా అన్న మా మంత్రి సుభాష్ భాయ్ కూడా ఉండని, ఎందుకంటే నా కులంకి నేను చిన్న వయసులో, నువ్వు ఇప్పుడున్న సేవకులందరిని చూసుకో, కులంలో పనిచేస్తున్న వాళ్ళని అందరికన్నా అండరేజు.
మీరు గతంలో నాతో మాట్లాడినప్పుడు మన్సూరాబాద్ తెలుసుకొని చెప్తున్నారు కదా, మన్సూరాబాద్లో ఎంతమందికి చదువు నేర్పించారు, ఎంతమందికి ఉద్యోగం ఇచ్చారు?
నాకు తెలియదబ్బా అన్న, నాకు తెలియదబ్బా అన్న అది.
అరే సంఘంలో యూత్ అధ్యక్షుడు కదన్నా 20 సంవత్సరాల నుంచి నువ్వు, నీకు తెలియకపోతే ఎట్లా?
అవును, ఏమని
ఇప్పుడు ఎంతమందికి చదువు, ఎంతమందికి ఆడ అడ్మిషన్ ఇప్పించారు మన జాగాల, మనకు లీజ్ ఇచ్చిన దాంట్లో ఎంతమందికి ఉద్యోగం కల్పించారు?
గురునాథ్ నీ వయసు సరిపోదని చెప్పిన, కారణమందం సేవ చేసి అడిగితే నీకు ప్రతి జవాబిస్తా.
అరే
నీ సర్వీసెస్ సంఘానికి లేవు, నీకు అడిగే అధికారం లేదు, నీకు అడిగే హక్కు లేదు.
అరే సంఘంలో అవకాశమే ఎవరికి నా కుర్మ కులంలో
ఇదే పెద్ద మనిషి ఉన్నాడు కెంచైలయ్య గారు, పాశం యాదగిరి గారు, ఇటువంటి కుల పెద్దలు ఏం నడుస్తుందయా?
వాళ్ళు అడిగినా కూడా సమాధానం ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇప్పుడు Ponnam Prabhakar 28 జూన్ చెప్పిండు కదా,
ఒక్క మాట అడగమను, మొత్తం లిస్టు తీసుకొచ్చి నేను ఒక్క నిమిషం వాళ్ళు అడుగుమాను.
28 జూన్
ఈయనబ్బా నేను చెప్పినాక ఈను సరే టిఫిన్ పెట్టినాక జరా.
నాడు Ponnam Prabhakar చెప్పింది కదా మినిస్టరే,
ఏమని
కంచలే సార్ ఇంట్లో కూర్చొని మీరు సెటరేట్ చేసుకోండి అని
తప్పు మాట మాట్లాడుతున్నావు.
28 జూన్ పెట్టిండు, డేట్ ఇచ్చిండు. నేను ఇంత స్పెసిఫిక్గా
ఎవరికి ఇచ్చిండు? నీకు ఇచ్చిండా?
వెళ్ళిన వాళ్లకు Yegge Mallesham గారికి, బీర్లయ్య గారికి,
నీకు ఎమ్మెల్యే అంటే గౌరవం లేదా అబ్బాయి? నీకు నువ్వు అంతా మీ నాయన ఏమన్నా ఎంపీ ఉండేనా? మీ నాయన మంత్రి ఉండేనా? నీకు ఒక ఎమ్మెల్యే అంటే గౌరవం ఉండదు అబ్బాయి?
ఇగో నాయనా గీనా అని, నాయనా గీనా అక్కడి వరకు మీకు నాయన ఉన్నాడు, మీకు అమ్మ ఉన్నాడు, నాకు ఉన్నారు, అందరూ అక్కడ
అవు బరాబర్ ఉన్నారు అందరు. అమ్మాయిలే కింద ఎట్లా పుడతాం కానీ.
ఇప్పుడు మనము గౌరవించుకొని మాట్లాడుకుంటే గౌరవించుకొని ఉంటుంది, గౌరవం లేకపోతే గౌరవం ఉండదు.
అందుకే తమ్ముడు విను, నువ్వు ఏడ పుట్టినావు మాకు తెలియదు.
మరి మీరు నార్సింగ్ పిఎస్లో కేసు ఎట్లా పెట్టారు?
నేను అనేది అప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
మరి కేసు పెట్టారు కదా నార్సింగ్ పిఎస్లో, ఏమని ఇచ్చారు?
ఏమని? ఎవరు? అవు మా దొడ్డి కొమరయ్య భవనంకు వచ్చి మా ప్రమేయం లేకుండా, మాకు వితౌట్ ఇంటిమేషన్ లేకుండా మా కులం మీద బురద చల్లుతుండు అని కంప్లైంట్ ఇచ్చినాము.
నేను ఆర్టీఐలో తీసుకొచ్చిన సమాచారము
మా కులం మీద వీడియోలు తీస్తుండు, పోజులు కొడుతుండు, బిల్డప్లు ఇస్తుండు, మా కులం మీద బురద చల్లుతుండు, ఓన్లీ వీడియోలకే పరిమితమైండు, కులానికి ఎలాంటి సేవలు లేని వ్యక్తి మాకు సంబంధం లేకుండా వచ్చి మా భవనం దగ్గర న్యూసెన్స్ చేస్తుండు అని చెప్పి మా కుల ప్రతిష్ట కాపాడుకోవడానికి కంప్లైంట్ ఇచ్చినాం.
ఎంతమంది పేరు మీద పెట్టారు? ఎవరెవరు పేర్ల మీద పెట్టారు? ఎవరెవరు పేర్లు పెట్టారు?
ఎవరు లేరు,
నేను ఒక్కనే కదా. మరి ఇప్పుడు ఆర్టీఐ ప్రకారంగా అది బీసీ వెల్ఫేర్ గైడ్లైన్స్లో క్లియర్గా కుర్మ హాస్టల్కు చెందాలనేది ఉంది.
నువ్వే క్రియేటరు.
మరి మీరు నారాయణ సంస్థకి ఎట్లా లీజు పెడతారు?
బరాబర్.
మీరు ఎట్లా సైన్ చేస్తారు యూత్ అధ్యక్షుడిగా? జాతికి ఎందుకు తాకట్టు పెడతారు
ఏడా సైన్ చేసిర్రు?
మీరు?
చూపిస్తావా?
ఎవరు చూపిస్తా కాదు, డీజీఎం గోపాల్ రెడ్డినే మాట్లాడిండు.
ఇప్పుడు మాట్లాడినావు కదా, ఏమని అరుణ్ కుమార్ సైన్ చేసిండనా?
ఎస్, ఆ వీడియో మొత్తం వినండి,
పనిచేయమ్మా. అదే డీజే గోపాల్ రెడ్డి కాన్ఫరెన్స్ తీసుకో.
మీరు తీసుకోండి. ఆయన ఖుద్దుగా ఆయనకు ఆయనని చెప్పిండు.
నువ్వు మాట్లాడినావు కదా, నాకేం సంబంధము? నీ క్లారిటీ నీకు కావాలి కదమ్మా. యాజ్ ఏ బ్రదర్గా నీకు ఇస్తా క్లారిటీ.
సంఘంలో ఆయన
ఇను నీకు ఇప్పుడు నువ్వు మాట్లాడినావు కదా, వీడియో రికార్డింగ్ ఉందంటున్నావు కదా, తీసుకో, నీకు ఇప్పుడే క్లియర్ ఇస్తా పిక్చర్.
అవును
నాకు తెలియంది ఒకటే ఒకటి,
ఇవ్వడం కాదు, సంఘంలో మీరు ఉన్నారు, సంఘంలో ఆ రోజు లీజ్ జరిగింది, సంఘంలో మొత్తం ఆ రోజు యాదగిరి గుట్టది ఇచ్చేసిర్రు, ప్రతిదీ చర్చ జరిగింది అనేది ఆయననే మొత్తం చెప్పిండు, ప్రతిదీ కుల్ల కుల్ల చెప్పిండు.
నేను సైన్ చేసినావు అన్నావు ఇప్పుడు మంచిగా నేను సైన్ చేసినాను,
నేనేమంటున్నా, తుమ్ముకుంటా అరుణ్ కూడా ఉండే సైన్ చేసిండు అని అన్నాడు ఆయన.
నా సైన్ ఉంటే ఇప్పుడు మాట్లాడిపి అమ్మా.
ఆ వీడియో చూడండి.
నాకు గలుపు నువ్వు వీడియో పంపి, అది కూడా వింటా, వీడియో కూడా పంపి నేను వింటా ఉందంటున్నావు కదా.
కాదన్నా, ఇప్పుడు మన జాతికి సంబంధించినది అటు మన్సూరాబాద్లో తాకట్టు వేరోళ్ళకే, కోకాపేటలో ఇచ్చిన ఉద్దేశానికి తాకట్టే. కుల ద్రోహులు ఎవరు, సంఘ ద్రోహులు ఎవరు, కులానికి వ్యతిరేకం చేస్తున్న వాళ్ళు ఎవరు? గురునాథ సైన్లు పెట్టిన వాళ్ళ.
ఏంటండి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. కోకాపేట
మన్సూరాబాదు కులానికి చెందాల్సింది విద్యాపరంగా, ఉద్యోగపరంగా. అందులో కనీసం మన కురుమోళ్ళకు ఇంకొకటి ఇంకొకటి ఇప్పియాలి. మన జాగల 3 ఎకరాల 10 గుంటల జాగాలో Bodha Education Society కి ఏదైతే లీజ్ జరిగిందో అక్కడ 2 ఎకరాల 30
ఏమన్నా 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 అట్లాంటి నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా?
అగ్రిమెంట్ జరిగింది.
గురునాథ్ చేస్తే, గురునాథ్ ఇట్లా చెప్తే ఇట్లా చేయాలని అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
గురునాథ్ కాదు అది. అగ్రిమెంట్ జరిగేటప్పుడు ఇప్పుడు నారాయణ సంస్థకి ఏదైతే 10% సీట్స్ కురుమోళ్ళకి ఇవ్వాలనేది ఏదైతే జరిగిందో, మన భూమి ఇస్తున్నప్పుడు ఒక కంపెనీకి ఒక ఎకరం రాసిస్తున్నామంటే ఆ కంపెనీ వాడు ఏం చేస్తాడు, ఒక ఉద్యోగం అన్నా కల్పిస్తాడు ఆ భూమి ఉన్నవానికి, లేదా లీజు అమౌంట్ అన్నా ఇస్తాడు.
ఓకే. లేదు సబ్ చేయి.
అట్లా మన్సూరాబాద్లో ఇప్పటి వరకు ఎంతమంది కురుమోళ్ళకు విద్యాపరంగా ఉద్యోగపరంగా ఉపయోగపడ్డది, అదొకటి. అది ఎవరికి పోతుంది?
ఓకే, దానికి చెప్తాను, నాకు తెలిసింది నేను చెప్తాను
ప్లస్ కోకాపేట క్లియర్గా బీసీ వెల్ఫేర్లో గైడ్ లైన్స్లో Kuruma Vidyarthi hostel trust it lies with the government, ఇది గవర్నమెంట్ ద్వారా వచ్చింది, గవర్నమెంట్కి అథారిటీ.
100%. అవును.
అది తీసుకుపోయి నారాయణ సంస్థకు లీజు పెట్టడం వల్ల కురుమోళ్ళకు మోసం చేసి కులద్రోహులు ఎవరు
మంచిగా అడిగినమ్మా.
చెప్పండి.
ఇక ఒక్క విషయం కూడా మధ్యలో ఇంటరప్ట్ చేయకు. నీది ఒకటే నిమిషంలో డౌట్ క్లియర్ చేస్తా. మంచి సందేహము, నీకు వచ్చిన సందేహం మంచిదే, నిజాయితీగా ఆర్టీఏలు వేసుకున్నావు, తెచ్చుకున్నావు, మంచి పని చేసావు. బిఫోర్ నీకు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నాకు ఒక కోపం వచ్చింది ఏంటంటే, ఆర్టీఐకి ఎందుకు పోయినావు? కులంలో నీకు కూడా ఇన్ఫర్మేషన్ ఏమన్నారా?
15 జూన్ నాడు మేము పోయి లెటర్లు పోయి ఇచ్చినాము, లెటర్ పోయి ఇచ్చినాము.
నువ్వు కుల విద్రోహివా? ఎందుకు పోయినావు ఆర్టీఐకి? ఎందుకు పోయినావు?
సంఘంలో కొలపుల నరసింహులు గారు, కట్టమల్లేశం గారు, ఇటు వినండి.
ఎందుకు ఇచ్చినావు అంటున్నా. కులం నడుస్తుంది, కులంలో నాయకులు ఉన్నారు కదా.
సంఘంలో 15 జూన్ నాడు కొలపుల నరసింహులు గారు, రఘు చిగుముల్ల గారు అండ్ కట్టమల్లేశం గారు, కొండల రాజు గారు సంఘంలో ఉంటే 6 జిల్లాలకు సంబంధించిన వ్యక్తులు అక్కడికి పోవడం జరిగింది.
అవును, లాస్ట్ టైం చెప్పినావు నాకు ఈ మాట. అవును.
ఆడికి పోయినాం, మాట్లాడినాం, మాకు ఇన్ఫర్మేషన్ కానీ మెంబర్షిప్ కానీ బైలాస్ కానీ ఇవన్నీ అడిగినాం. ఏమీ ఇవ్వకుండా పంపించడం జరిగింది.
ఓకే ఓకే.
జిల్లాల నాయకులతో
ఎవరెవరు పోయిర్రు? ఎవరెవరు పోయిర్రు అడగనికే?
నేను Kongala Pandu, MA Mahender,
Okay
Parvathalu
okay
and Subhash Mantri, Srinivasu and ఇంకొకరు ఎవరు వచ్చిండే, టోటల్ 6 మంది 6 జిల్లాలకు సంబంధించిన వాళ్ళు వెళ్ళినాం.
ఓకే ఓకే.
వెళ్తే మేము ఏం వెళ్ళినాము, ఒక కురుమోనిగా 24/7 కానీ మన సంఘంలో మనకు మెంబర్షిప్ ఇస్తారు 100 రూపాయలు కడితే
అవును.
అనేది ఒక ఆలోచనతో పోయినాం. మెంబర్షిప్ అనేది 18 సంవత్సరాలు నిండిన ప్రతి కురుమోడు అడిగితే ఇవ్వాలి, అది నైతికంగా బాధ్యత, అది 4 గోడల మధ్యలో చేసుకునేది కాదు అది.
ఓకే.
కానీ మేము అడిగితే ఇవ్వలే.
100%. అవును.
మేము అడిగిన ఒక లెటర్ రాసి ఇచ్చినాం అక్కడిదక్కడనే.
అది కూడా తీసుకొని రిసీవ్డ్ కాపీ ఇవ్వమంటే కూడా ఇయ్యలే. దాని తర్వాత మెయిల్ పెట్టినాం, దానికి రెస్పాండ్ కాలే. దాని తర్వాత సంఘానికే ఆర్టీఐ పెట్టినాం, దానికి రెస్పాండ్ కాలే. సంఘానికే మళ్ళా ఫస్ట్ అఫిలియేటెడ్ అథారిటీ పెట్టినాం, దానికి రెస్పాండ్ కాలే. ఇవేవి కాకపోగా ఇప్పుడు ఇక్కడ అంటే మన ఇంట్లో మనకు మన సంఘం అనేది మన ఇల్లు, ఆ ఇంట్లోనే మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ రాకపోతే గవర్నమెంట్ ఆథరైజ్డ్ ప్లేసెస్లో ఎక్కడెక్కడైతే రిజిస్టర్డ్ కానీ ఎక్కడైతే ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకోవడం జరిగింది. పక్కా 100కు 100% సమాచారంతో కులంలో జరుగుతున్న అన్యాయాల మీద, మోసాల మీద మాట్లాడడం జరుగుతుంది.
ఓకే.
నేను కుల ద్రోహిని కాదు, కులంలో పుట్టిన ఒక వ్యక్తిని. కుర్మ కులంలో పుట్టిన కాబట్టి నుదుటి మీద బండారు ఉంటుంది, ఎప్పటికీ గొంగడు ఉంటుంది, చేతిలో కడియం ఉంటుంది.
ఒకటి
కుర్మంలో పుట్టిన కాబట్టి ఒరిజినల్ కుర్మ నేను.
చెప్పాలనా, గురునాథ్ మీద నుదుట పెట్టుకొని గొంగడేసుకొని ఫోటోలు దిగితే కుర్మోలు కాదు, హృదయంలో ఉండాలి. కుర్మ ఫీలింగ్ హృదయంలో ఉండాలి. కుర్మోన్ కులం కోసం వ్యతిరేకం మాట్లాడొద్దు ఏడ కూడా చెప్తా.
మన జాతికి ఆస్తి తాకట్టు పెట్టడం అది ఆన్సర్ చెప్పండి. జాతి ఆస్తిని తాకట్టు పెట్టడం అది ఆన్సర్ చెప్పండి.
వెరీ గుడ్, అడిగినావు కదా. నీ జగల వేరోడు ఉంటే ఎట్లా తిరుగుతుంటునో ఏం చేస్తుంటునో తెలుసు. తాకట్లోనే పదం కూడా నాకు తట్టుకోలేకపోతున్నా. కానీ నువ్వు నీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం, ఇచ్చినాక నేను మాట్లాడతా దాని గురించి. ఈ పదం నాకు విన్నికి కూడా బాగలేదు నువ్వు అడిగింది.
మాట్లాడండి, చెప్పండి.
చెప్తాను ఒక్క నిమిషం. ఏంది కోకాపేట తాకట్టు పెట్టినా క్వశ్చన్? ఓకే. రెండోది, మన్సూరాబాద్లో ఎంతమందికి వచ్చింది?
అవును,
ఇప్పటిదాకా సంఘం కోసం అన్నా మేము పేదోళ్ళము, మాకు జర ఏమన్నా హెల్ప్ చేయండి ఈ ఎడ్యుకేషన్లో మేము ఇలా చదువుతామని ఎంతమంది వచ్చిరో ఆ వచ్చిన ప్రతి ఒక్కరికి హెల్ప్ అయింది. ఒక్క ఎగ్జాంపుల్, మాధవి అని వాళ్ళకి ఆమెకు హస్బెండ్ లేడు హైదరాబాద్లోనే. అంటే నువ్వు ప్రాక్టికల్గా పోయి ఆర్టీ ఎట్లా చేస్తావు, ఆమె తను ప్రాక్టికల్ పోయి మాట్లాడు, నీలో పర్లే చేస్తుంది, కొలువు చేసుకుంటుంది, భర్త లేడు, చిన్న ఏజ్లో చనిపోయిండు, పిల్లలు ఉన్నారు.
ఏది ఎలక్ట్రీషియన్ చేస్తూ ఫంక్షన్ హాల్లో చేస్తున్నప్పుడు చనిపోయిన అదే ఫ్యామిలీ కదా మీరు మాట్లాడేది,
తప్పు మాట, తప్పు మాట, మా కాదు కాదు అది కాదు, మాధవి అని లేడీ పేరు చెప్తున్నా నీకు.
అది కాదా? ఆహా, ఒక హస్బెండ్ చనిపోయిండు.
ఆమె నీలోఫర్లో లే పాపం వాళ్ళు కాదు, వాళ్ళు కాదు, వాళ్ళకి దీనికి సంబంధమే లేదు. అయితే మాధవి అని మహిళా నాయకురాలు, కులంలో అప్పుడప్పుడు చాలా అభిమానంతో టైం ఇస్తుంది. లక్కీగా ఏంటంటే ఆమె ఇప్పుడు నీలోఫర్లో డిఎంఎల్టీ ఏదో సెలెక్ట్ అయింది. మొన్న ధర్నాలలో కూడా బాగా హెల్త్ మినిస్టర్ దగ్గర పోయింది, ఫైట్ చేస్తుంది, బాగా యాక్టివ్గా అయింది. ఆమె పిల్లలకు 6-7 ఏళ్ళ నుంచి ఆ స్కూల్లో ఇద్దరు పిల్లలకి education free, bus free, including transport.
Okay ఓకే ఓకే.
ఒక ఆడమ్మాయి కదా, ఒక్క సింగిల్ ఎన్పి కట్టకరా నువ్వు చదివించుకో బిడ్డ నీ పిల్లల్ని అని చెప్పి చేసిన దాంట్లో వన్ ఆఫ్ the example నీకు ఇస్తుంది.
ఒక్కటి.
ఇంకోటి లేబర్ విషయానికి వచ్చిన పని ఎంతమందికి పెట్టిరు,
ఓకే.
పని చేస్తాము అని చెప్పి మన దగ్గర స్టెనోగా జాబిస్తుంటేనే ఎవ్వరు కురుమోళ్ళు వస్తలేరు. మొన్న లక్కీగా మహేష్ ఒక్కడు వస్తే పెట్టుకున్నాం.
అవును.
వేణు కురుమోడు, వేణుని కూడా పిఏగా పెట్టుకున్నాం. ఎందుకు సిద్దిపేటలో ఉంటుండే.
అవును.
మన కుల బాంధవులనే మనం గన్మెన్లను కూడా కురుమోళ్ళని పెట్టుకున్నాం.
అవును. అవును.
అంటే కులానికి అభిమానం ఉన్నది అనే చిన్న నిదర్శనం. సరే, కొన్ని తప్పులు ఒప్పులు మనుషుల దగ్గర ఉంటాయి గురునాథ్ భాయ్, నేను కాదనట్లేదు.
అనవసరం ఇప్పుడు ఏం చేసినా అని ఆయన క్లారిటీ ఇచ్చారు. బీర్లయ్య గారు కొద్దిగా కంచలే సార్ ఎదురే ఒప్పుకున్నారు.
ఓకే,
అవును అది అగ్రిమెంట్ జరిగిపోయింది, ఆ రోజు కూర్చున్నారు, నేను సైన్ చేసిన అని మాట మాట్లాడేసిండు. అంటే అగ్రిమెంట్ జరిగిపోయింది 100కు 100%. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 100% జరిగింది.
బీర్ల ఐలయ్య గారు సంతకం చేసిరా అగ్రిమెంట్లా? బీర్ల ఐలయ్య గారు సంతకం చేసిరా?
ఎస్
ఏం మాట్లాడుతావు భయ్, తప్పు మాట.
చేసిరన్నా 100కు 100% అంటున్నా నేను, ఇంకా 1% కూడా ఛాన్స్ ఇస్తలేను. 100కు 100%.
సరే ఓకే, అయ్యింది అనుకుందాం, రిజిస్ట్రేషన్ అయింది అనుకుందాం, సంతకం ఏంది, రిజిస్టర్డ్ లీజే శ్లోకాలు లెక్క చేసిరే అనుకుందాం. దానికి కూడా